జ్యోతిష్య శాస్త్ర ప్రకారం గ్రహాల కదలికలు మన జీవితంలోని అన్ని రంగాలపై ప్రభావం చూపిస్తాయి. ముఖ్యంగా బృహస్పతి గురుగ్రహం కదలిక విద్య, ఉద్యోగం, సంపాదన, ఆధ్యాత్మిక, వివాహం వంటి అనేక అంశాలను ప్రభావితం చేస్తోంది. ఇప్పుడు 2025 చివర్లో గురుగ్రహం మిథున రాశిలో తిరోగమన దశలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ మార్పు కొన్ని రాశుల వారిపై అత్యంత అనుకూలంగా ప్రభావం చూపనుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. బృహస్పతి అనేవారు నవగ్రహాలలో ప్రముఖుడు, దేవతల గురువు, జ్ఞానానికి, శ్రేయస్సుకి, విశ్వాసానికి ప్రతీక. ఆయన ఆశీర్వాదంతో వ్యక్తులు జీవితం మొత్తం పాజిటివ్ మార్గంలో సాగుతోంది. అందుకే ఆయన కదలికలలో చోటు చేసుకునే ప్రతి మార్పును జ్యోతిష్య శాస్త్రం అత్యంత ప్రాముఖ్యతతో పరిశీలిస్తోంది. బృహస్పతి ఇప్పుడు మిథున రాశిలో తిరోగమనం చెందనుండడంతో కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తెచ్చిపెడుతోందని భావిస్తున్నారు. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక శ్రేయస్సు రంగాల్లో ఈ ప్రభావం కనిపించనుంది. ఈ తిరోగమన సమయంలో మిథున, తుల, కన్యా రాశుల వారికి అనేక శుభ ఫలితాలు లభించనున్నట్లు అంచనా. మిథున రాశిలో బృహస్పతి తిరోగమన దశలో ఉండడంతో మిథున రాశి వారికి ఇది అత్యంత శుభకాలంగా మారే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉన్నవారు ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. ప్రస్తుతం బాధ్యతల్లో అభినందనలు, బోనస్లు, పదోన్నతలు ఎదురవుతాయి. ఉన్నతాధికారుల మద్దతుతో పనిలో ఉన్నత స్థితి దక్కుతుంది. వ్యాపారవేత్తలు తమ వ్యాపారాన్ని విస్తరించగలుగుతారు. పెట్టుబడులకు అనుకూలమైన ఫలితాలు రావచ్చు. విద్యార్థులు మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంది. ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతోంది. తులారాశి వారికి ఈ తిరోగమనం అదృష్టాన్ని తెచ్చిపెడుతోంది. గతంలో నిలిచిపోయిన ప్రాజెక్టులు మళ్లీ మొదలయ్యే విజయవంతంగా పూర్తవుతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతికి అవకాశం ఉంది. విదేశాల్లో ఉద్యోగం లేదా వ్యాపారం చేసేవారు గణనీయమైన లాభాలను పొందే అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభాలు, ఆదాయం పెరగడం లాంటి శుభ పరిణామాలు ఎదురవుతాయి. అంతేకాదు, ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. ఇది మనశ్శాంతి, ఆత్మస్థైర్యాన్ని తీసుకొస్తోంది.
కన్యా రాశి వారికి బృహస్పతి తిరోగమనం వల్ల పని, వృత్తి, వ్యాపార రంగాల్లో అనేక అవకాశాలు లభించవచ్చు. వీరి కర్మస్థానంలో గురు తిరోగమనం జరగడం వల్ల ఉద్యోగంలో మెరుగైన బాధ్యతలు, పదోన్నతులు రావచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాలు తలుపు తట్టవచ్చు. వ్యాపారవేత్తలకు ఇది మంచి కాలం. కొత్త భాగస్వామ్యాలు, నూతన ఒప్పందాలు కుదిరే సూచనలు ఉన్నాయి. వ్యాపారంలో తీసుకునే నిర్ణయాలు లాభదాయకంగా మారతాయి. సామాజిక స్థితి మెరుగవుతోంది. ఉపాధ్యాయుల నుండి, తండ్రుల నుండి మద్దతు లభిస్తోంది. జీవితంలో స్థిరతకు, పురోగతికి దోహదపడుతోంది. ఈ మూడు రాశుల వారికి ఈ గురు తిరోగమన కాలం ఒక రాజయోగంలా మారే అవకాశం ఉంది. ఉద్యోగ ప్రమోషన్లు, వ్యాపార విస్తరణ, ఆకస్మిక ధనలాభాలు, సామాజిక ఎదుగుదల వంటి అనేక లాభాలను తీసుకురాగలదు. జ్యోతిష పండితుల అభిప్రాయం ప్రకారం ఈ సమయం చేరో రూపంలో తిరుగుబాటు కాలంగా నిలిచే అవకాశం ఉంది. ఓ మంచి మార్గం వైపు జీవితాన్ని మలిచే కాలంగా.